గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ప్రస్తుతం పెద్ది సినిమాలో నటిస్తున్నారు. ట్రిపుల్ ఆర్, గేమ్ చేంజర్ వంటి చిత్రాల తర్వాత ప్రేక్షకుల ముందుకు రాబోతున్న చిత్రం కావడం విశేషం. పెద్ది చిత్రం తర్వాత రామ్ చరణ్ ఎవరితో సినిమా చేస్తారు అనేది కూడా ఆసక్తికరంగా మారింది. దర్శకుడు బుచ్చిబాబు డైరెక్ట్ చేస్తున్న చిత్రమే పెద్ది. అది కూడా mega power star Ram Charan తో ఏకంగా పాన్ ఇండియా సినిమాను రూపొందిస్తూ ఉండడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. రామ్ చరణ్ RC 17 చిత్రం గురించి ఇంట్రెస్టింగ్ న్యూస్ ఒకటి వినిపిస్తుంది. రామ్ చరణ్ RC 17 ఏ దర్శకుడితో చేస్తారు అనేది మొన్నటి వరకు సస్పెన్స్ గా మారింది. ఓవైపు పుష్ప దర్శకుడంటూ, మరోవైపు త్రివిక్రమ్ అంటూ వార్తలొచ్చాయి. అయితే ప్రస్తుతం మాత్రం త్రివిక్రమ్ తో RC 17 project చేస్తున్నట్లు వినిపిస్తుంది. దీనిపై ఎలాంటి అధికారిక ప్రకటన లేదు. రామ్ చరణ్ త్రివిక్రమ్ ప్రాజెక్టు ఓకే అయితే వీరిది ఫ్రెష్ కాంబినేషన్ కాబోతుంది. అయితే ఈ ప్రాజెక్టులోకి పవన్ కళ్యాణ్ కూడా రానున్నారు అని సమాచారం. అయితే పవన్ కళ్యాణ్ RC 17 ప్రాజెక్టుకు నిర్మాతగా వ్యవహరించబోతున్నారని అంటున్నారు. ఇలా Ram Charan Pawan Kalyan combo set కానుంది అంటున్నారు. మున్ముందు ఎలాంటి అప్డేట్స్ వస్తుందో చూడాలి.